యాక్చువల్‌గా అయితే అండి రియల్ ఎస్టేట్ భూము పెరుగుతుందనే చెప్తాను నేను. ఎందుకనంటే అందరికీ ఒక భయముంది. ఏంటంటే ఎక్కడ తీసుకుంటున్నాము? అవేమైనా ఇబ్బందులవుతాయి ఎలాగా అనేది ఉందనమాట. అయితే ఇప్పుడు హైదరాబాద్‌లో ఏం చేస్తారంటే స్టార్టింగ్ అసలు దీన్ని ఎవరు సేల్ చేశారు? ఎట్లా సేల్ చేశారు? అనే దగ్గర నుంచి కూడా తీస్తున్నారు. కాబట్టి రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు కూడా దానికి లోబడి అంటే ఇప్పుడు ఏమి పరిణామాలు జరుగుతున్నాయో వీటికి ఫ్యూచర్‌లో కూడా ఆళ్ళ బ్రాండ్ నేమ్ పోతుంది కాబట్టి ఆ ఇబ్బందులు లేకుండా రియల్ ఎస్టేట్ ప్లాన్ చేస్తున్నారు. అక్రమ నిర్మాణాల గురించే మేజర్ వాళ్ళు కాన్సెప్ట్ బేస్ చేస్తున్నారండి. ఎందుకనంటే ఇప్పుడు మనము వర్షాలు బాగా పడుతున్నాయి అనగానే ఫస్ట్ హైదరాబాద్ చూపిస్తారు. మనకి నదులు గాని, సముద్రాలు గాని ఏం దగ్గర లేవు. కానీ హైదరాబాద్ మునిగిపోయింది. అంటే మాకు మా అమ్మ వర్షం పడగానే ఫోను చేస్తుంది. అమ్మ ఎక్కడున్నావు సేఫేనా అనేసి. నేనున్నది హైదరాబాద్‌లో అమ్మ అంటే మీ హైదరాబాద్‌నే మరీ చూపిస్తున్నారని చెప్తున్నారు. ఎందుకంటే హైదరాబాదు పాపులేషను, మైగ్రేషను చాలా హ్యూజ్ యాడింగ్ ఉంటుందండి. ఆ హ్యూజ్ యాడింగ్‌లో ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ అప్రూవల్స్ ఇచ్చారు కన్‌స్ట్రక్షన్‌కి. అంటే కంటిన్యూగా డెవలప్ అయింది. అది ఎఫ్‌టిఎల్ ల్యాండ్సా చూడలేదు. ఎక్కడ ఇది కన్‌స్ట్రక్షన్‌కు పనికొస్తుందా? పనికిరాదని లేకోకుండా ప్రతి ఏరియా కూడా కిక్కిరిసిపోయింది. ఇప్పుడు ఆ ఇబ్బందుల వల్ల మనకు వర్షం పడితే ఎక్కడ పోతుంది నీరు? <chuckles> కాబట్టి ఇళ్లలోకి వస్తున్నాయన్నమాట. ఇది ఇప్పుడొచ్చిన రేరా యాక్ట్ ప్రకారము ఈ అప్రూవల్స్ ఉన్న ల్యాండ్స్ తీసుకున్న వాళ్ళకి ఇబ్బందులు లేవు. ఎందుకంటే వాళ్ళు సెలెక్టెడ్ ఏరియాస్‌ని R1 జోన్స్‌ని, R2 జోన్స్‌ని డివైడ్ చేసి సెలెక్ట్‌గా ఇస్తున్నారు కాబట్టి వాటిల్లో తీసుకుంటే ఎప్పుడు హైట్‌లో ఉన్నవి, రెసిడెన్స్ సూటబుల్ అయినవి మనకు ల్యాండ్స్ ఇస్తున్నారు. ఇప్పుడు దాదాపు 7, 8 రకాల లేఅవుట్స్‌కి పర్మిషన్స్ లేవు కన్‌స్ట్రక్షన్‌కి. ఓన్లీ డీటీసీపీ అప్రూవల్స్, రేరా ముద్ర ఉన్న వాటికే పర్మిషన్స్ ఉంటుంది కాబట్టి ఇవి కొనే వాళ్ళకి కూడా నేను మాక్సిమం ఇదే చెప్తాను. అప్రూవల్స్ అండి గవర్నమెంట్ ప్రకారం ప్రెజెంట్ ఏం అప్రూవల్ ఉందో ఆ అప్రూవల్స్ ప్రకారం లేఅవుట్స్. సిటీ లిమిట్స్ లోపల ఉంటేనేమో హెచ్ఎండిఏ అప్రూవల్స్ క్లియర్ అంటున్నారు. నెక్స్ట్ వచ్చేసి డీటీసీపీ అప్రూవల్స్. నెక్స్ట్ మొత్తం ఎక్కడైనా సరే ఆల్ ఓవర్ మనం ఎక్కడికెళ్ళినా కూడా డీటీసీపీ అప్రూవల్ అనేది మెయిన్ అనమాట. ఆ వీటిలలోని ల్యాండ్ యూసేజ్‌లు డివైడ్ చేసి ఓన్లీ రెసిడెన్షియల్‌కి అనుకూలం ఉన్న ల్యాండ్స్‌లో మాత్రం పర్మిషన్స్ ఇస్తారు వాళ్ళు. ఆ ల్యాండ్స్ చూస్ చేసుకుంటే హ్యాపీ టు that. ఫ్యూచర్‌లో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సిన అవసరం ఉండదు.